Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే మనకు వచ్చిన అప్డేట్ ఏమిటి అంటే, అన్నదాత సుఖీభవ డబ్బులు మనకైతే రైతుల ఖాతాల్లోకి ఎప్పటి నుంచి పడుతుంది, చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. సో మనకి ఈ నెల పడుతుంది, కానీ ఏ డేట్ అనేది పడుతుంది, దీనికి సంబంధించి అఫీషియల్ డేట్ అనేది ఇప్పుడు. సో దీనికి సంబంధించి మనం వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూడండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ కేంద్రం నుంచి ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. వివరాలు చూద్దాం. కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana 19 విడత డబ్బులు అయితే ఏ తేదీ అయితే ప్రకటించింది. సో ఈ PM Kisan Yojana కింద దరఖాస్తు అధికంగా వెనకబడి ఉన్న రైతులకు తమ ఖాతాల్లోకి అయితే నేరుగా రైతులకు బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సౌకర్యం ద్వారా అయితే ఈ అవకాశం కూడా ఈ పథకం కల్పిస్తుంది. ఇటీవల PM Kisan Yojana 18వ విడత అయితే ప్రారంభమైంది. మరి ఈ 2025లో మనకు ఫిబ్రవరి పథకం 19వ విడతకు సంబంధించి మొదలు అయ్యేది కూడా ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. విజయవంతంగా విడుదలైన తర్వాత కేంద్రం 19వ విడతకు సంబంధించి కార్య సహకారాలు అయితే అనేది మొదలుపెట్టింది. మరి ఈ విడత కింద వచ్చేసి 2000 ప్రతి రైతుకు కూడా అందించాలని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. సో మనకు ఈ 19వ విడత ఫిబ్రవరి 24వ తేదీ నుంచి కూడా అమౌంట్ అయితే మనకు జమ చేస్తారు. క్లారిటీగా అయితే మెన్షన్ అయితే చేశారు. ప్రజెంట్ అందండి ఈ అప్డేట్ గురించి ఎప్పటికప్పుడు విడుదల చేయబోయే 24, 30వ తేదీలో అయితే ఈ తేదీలో అయితే ఇప్పటి నుంచి మనకు విడుదల కావచ్చు. కానీ ఖచ్చితంగా మాత్రం త్వరలోనే అమౌంట్ అనేది జమ చేస్తారు. సో ఇదండి ఇప్పటి వరకు అప్డేట్ అనమాట. ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే క్లారిటీగా మన ఛానల్లో తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ఛానల్ని నచ్చితే ఒక లైక్ చేయండి, ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.